ఎన్నిసార్లు వచ్చారు మీరు tirumalaకి ఇప్పటిదాకా?
ఇయర్లీ వన్స్ వస్తాం, ఎవ్రీ ఇయర్ వస్తాం.
ఇయర్లీ. మరి ఇయర్లీ వన్స్ వస్తా అంటున్నారు. మరి ఈ మధ్య కాలంలో చేంజెస్ ఏమైనా వచ్చాయి tirumalaలో?
మళ్ళా ముందు పాతలా ఎట్లుండేనో అట్లా ఉంటుంది మంచిగా. ఫుడ్ అయినా ఫెసిలిటీస్ అయినా నీట్నెస్ అయినా బాగుంది మంచి.
అంటే ఇప్పుడు ఎప్పటి నుంచి మార్పులు వచ్చాయంటారు మీకు తెలిసి?
అంటే మధ్యలో 2-3 ఇయర్స్ వచ్చినప్పుడు మాకు అంత అంటే ఫుడ్ అయినా చేంజెస్ బాగాలేకుండే, కొంచెం అంత కంఫర్ట్ లేకుండే, ఇక్కడ రూమ్స్ అయినా కొంచెం కంఫర్ట్ లేకుండే.
అంటే క్వాలిటీ లేదా ఫుడ్?
ఇప్పుడు మళ్ళీ ముందు ఎట్లా నీట్గా ఉండేనో అట్లా ఉండే.
ఓకే.
ఫుడ్ అయినా మంచిగా క్వాలిటీ ఉంది.
ఇప్పుడు లడ్డూకు తీసుకున్నారా?
తీసుకున్నాం, మంచిగా లడ్డు కూడా బాగుంది, ముందట్లా ఉంది.
ఎలా ఉంది లడ్డు క్వాలిటీ? అన్నప్రసాదంలో వడ ఎగస్ట్రా యాడ్ చేశారంట, తీసుకున్నారా అది?
బాగుంది, బాగుంది, టేస్ట్ బాగుంది,
బాగుంది. అంటే ఇప్పుడు రూమ్ ఫెసిలిటీస్ కానీ సెక్యూరిటీ సంబంధించి తోపులాట్లు అవన్నీ లేకుండా గందరగోళం లేకుండా ఉందా?
మంచిగా ఉంది, అన్నీ మంచిగా ఉన్నాయి, అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి. ముందు మధ్యలో అట్లా అయిన ఉండే కానీ కొంచెం అన్నీ ఇప్పుడు మళ్ళీ మంచిగా నార్మల్గా వచ్చేసినాయి అన్నీ.
మొత్తానికి మీరు శ్రీవారి భక్తురాలుగా ఇప్పుడు సాటిస్ఫాక్షన్ ఉన్నారా?
చాలా.
పెద్ద మీరు చెప్పండి, ఎలా ఉంది?
చాలా బాగుంది సార్. నార్మల్ 2-3 ఇయర్స్ కొంచెం డిఫరెన్స్ అయింది, కానీ ఇప్పుడు పూర్వం ఎట్లుందో వంటకాలు కానీ పరిసరాలు కానీ అన్ని శుభ్రంగా ఉంటున్నాయి, ఇంత మంచిగా ఉన్నది.
అంటే కొంతమంది ఏం బాగోట్లేదు మధ్య మెయింటెనెన్స్ అంటున్నారు, కొంతమంది అలా కూడా వస్తున్నాయి.
2-3 ఇయర్స్ అయింది అది, కానీ ఇప్పుడు మాత్రం చాలా బాగుంది. అప్పటికన్నా చాలా బాగుంది, ముందటికన్నా ఎక్కువ మంచిగా ఇంప్రూవ్ చేసారు. రూమ్స్ కూడా అన్ని క్లీన్ ఉంటున్నాయి.
ఎన్నో కొద్దిగా ఉన్నంత మాత్రాన అంతా అదే లేదు కదా, ఇంత పెద్ద ప్లేస్ లో ఎన్నో కొద్దిగా ఏదో ఒక దగ్గర ఉంటుంది, అట్లని మొత్తాన్ని తప్పు పట్టలేం కదా.
కొద్దిగా ఏదో ఒక మూల కొంచెం ఉన్నంత సేపు మొత్తాన్ని తప్పు పడుతుంది,
అంటే కొంతమంది అసలు పట్టించుకోవట్లేదు గుడికి సంబంధించి, ఇప్పుడు పాడైపోయింది అన్నట్టుగా చెప్పుకుంటూ వస్తున్నారు.
నిజానికి చెప్పాలంటే తిరుపతిలో ఉన్నంత నీట్నెస్ ఎక్కడ ఉండదు.
ఎక్కడ లేదు. ఇది మాత్రం నిజం,
మనం ఏడనైనా కూర్చోవచ్చు, ఏడనైనా పడుకోవచ్చు, ఎక్కడ ఉండదు తిరుపతిలో ఉన్నంత నీట్నెస్.
ఎక్కడ అయినా పడుకోవచ్చు.